Bollywood star hero Hrithik Roshan, Tollywood ప్రముఖ కథానాయకుడు man of masses Junior N T R కాంబినేషన్లో రూపుదిద్దుకున్న మూవీ war two. బ్రహ్మాస్త్ర తర్వాత అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ ను యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ పైన ఆదిత్య చోప్రా నిర్మించారు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అవ్వగా ఎలా ఉందో చూస్తే ఇక మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ గారు దేశ దృష్టిలో దేశద్రోహి. రా చీఫ్ సునీల్ లూత్రా అశుతోష్ రానాకి ఒకప్పుడు అత్యంత నమ్మినవాడు. జపాన్లో శక్తివంతుడైనటువంటి అతన్ని అంతం చేసేందుకు కబీర్ పై కాలీ కార్టెల్ కన్నేస్తుంది. కబీర్ చేతుల మీదుగా లూత్రాను హత్య చేయించడమే వారి ప్లాన్. మరి అయితే ఈ మిషన్ ని సక్సెస్ చేసిన తర్వాత రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌలు, అనిల్ కపూర్, విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ప్రత్యేక బృందం రంగంలోకి దింపుతారు. విక్రమ్ కు తోడుగా లూత్రా కూతురు కావ్య కీరా కూడా బృందంలో ఉంటుంది. కబీర్ వెనుకున్న అసలు కారణాలేంటి, విక్రమ్ తో పోరు ఎలా ముగిసింది అనేది ఇక థియేటర్లో చూస్తే బొమ్మ దద్దరిల్లాల్సిందే. సినిమా మొదలైన పది నిమిషాల్లోనే హీరో విలన్ కథ కాదు, ఇద్దరు హీరోల కథ అని డైరెక్టర్ క్లియర్ గా చేశారు. జపాన్ లో హృతిక్ రోషన్ యాక్షన్, నౌక సన్నివేశాల్లో ఎన్టీఆర్ స్టంట్లు ఫస్ట్ హాఫ్ హైలైట్. విరామానికి ముందు స్పెయిన్ చేజింగ్, ఆకాశంలో యాక్షన్ సీక్వెన్స్ మైమర్పిస్తాయి. సెకండ్ హాఫ్ లో యాక్షన్స్ తో పాటు కబీర్, అదేవిధంగా విక్రమ్ బంధం, అంతేకాకుండా కబీర్ కావ్య ఎమోషనల్ ట్రాక్ సాగుతూ ఉంటుంది. చివరి క్లైమాక్స్ లో రా ఆపరేషన్ ఇద్దరు హీరోల కలయికలతో తుది పోరాటానికి ప్రేక్షకులను లీనం చేస్తుంది. అయితే లోతైన భావోద్వేగాలు అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి సెన్సేషనల్ డైరెక్టర్ PrashanthNeel గారు ఈ యొక్క మూవీని థియేటర్లో వీక్షించడం జరిగిందట. థియేటర్లో వీక్షించడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారితో సినిమా చేస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారి నటన, అదేవిధంగా అతని డైలాగ్ డెలివరీ కానీ, అతని డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అతని యొక్క భావోద్వేగానికి లోనైన సీన్స్ కానీ అద్భుతంగా ఉన్నాయని ప్రశంసలు కురిపించారు ఎన్టీఆర్ గారి పైన. అదేవిధంగా హృతిక్ రోషన్ గారి యాక్షన్ సీన్స్, అదేవిధంగా అతని యొక్క పర్ఫార్మెన్స్ కానీ, అదేవిధంగా కియారా అద్వానీ తన యొక్క అందాలతోటి ఆరబోసిన తీరు కానీ ప్రతీది కూడా ఆకట్టుకున్నాయని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇలాంటి సినిమా నేను ఎప్పుడు చూడలేదంటూ చాలా అద్భుతంగా తెరకెక్కించారు అయాన్ అంటూ సందర్భంగా చెప్పడం కాకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అదేవిధంగా యాక్షన్ సీన్స్ కానీ, అదేవిధంగా ఆకాశంలో చాలా అద్భుతమైన విన్యాసాలు చేసినట్టుగా కనిపించింది అని సందర్భంగా ప్రశంసలు కురిపించారు ప్రశాంత్.